జై బోలో గణేష్ మహారాజ్ కే జై, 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 బోలో గణేష్ మహారాజ్ కే.
మహాగణాధిపతి దినే దినాభివృద్ధిరస్తు. ఆర్తి అప్ప ఆర్తి మంగళారతి మంగళారతి. అగ్గిపెట్టె వక్రతుండాయ ధీమహి తన్నో దంతే ప్రచోదయాత్. మహాగణాధిపతి నమః.
అగ్గిపెట్టి.
నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు పాత్రం సమర్పయామి. శ్రీమన్మహాగణాధిపతి దేవతాయ నమో నమః. ప్రాతకాలే దేవతాయ నమో నమః. ఓమితి హర్య ఆప్యాయనంతరాయాయ సర్వశోమో జనాకృతమహే సర్వస్యతే సర్వమేవ తేనాప్నోతి జయతే.
కృతవహరోమదే సర్వశాబ్దే సర్వస్యతే సర్వమేవ తేనాప్నోతే సర్వం జయతే.
మహాగణపతిదేవతాభ్యో నమః.
మహాగణాధిపదేవతాభ్యో నమో నమః. సకల కారిత నిర్విఘ్నతా ఫల సిద్ధిరస్తు. గణేష్ మహారాజ్ కే. శమాయుష్యమారోగ్యామీభా శోభానం మహీయతే ధనం ధాన్యం వహం పశుపుత్రలాభం సంవత్సరం దీర్ఘమాయుః.
పలమనేరు పట్టణంలో రంగాపురంలో ఈరోజే నూతనంగా వరసిద్ధి వినాయక స్వామి దేవాలయం ప్రతిష్టాపన జరిగింది. దాదాపు పంతొమ్మిది వందల అరవై నుంచి కూడా ఇక్కడ వినాయక చవితికి వినాయకుడిని మాత్రం పెట్టి పూజించేటువంటి ఆనవాయితీ ఈ ప్రాంతంలో ఉండింది. ఇక్కడ పర్మనెంట్ ఆలయం కట్టాలని చాలా రోజులుగా ఈ ప్రాంతంలో అందరూ కూడా ప్రయత్నాలు చేసి ఎంతోమంది ఈ ఇక్కడ ఉన్నటువంటి భక్తులందరూ ఈరోజు ఒక మంచి ఆలయాన్ని ఇక్కడ కట్టుకోవడానికి ఒక అవకాశం భగవంతుడు కల్పించాడు. ఎందుకంటే ఇది నేషనల్ హైవే ఇష్యూస్, అదేవిధంగా ఇక్కడ ఒక చింతమాన్ ఉండి చింతమాన్ ఇష్యూస్, అదేవిధంగా ఇక్కడ ఎవరో ముందు నుంచి కుండలు చేసుకుంటా ఉండి వాళ్ళు ఉన్నటువంటి సమస్యలు, వీటన్నిటిని కూడా అధిగమించి ప్రధానంగా ఈ ఆలయం ఇక్కడికి రావడానికి రంగాపురంలో ఉండేటువంటి యూత్ ఏదైతే ఇక్కడ యువకులు ఉన్నారో వాళ్లే దీనికి మూల కారణం. ఎందుకంటే వాళ్లే ఎప్పుడూ ఈ వినాయక చవితి సందర్భంగా వినాయకుని విగ్రహం పెట్టి బ్రహ్మాండంగా కూడా పట్టణంలో ఆ కార్యక్రమాన్ని బ్రహ్మాండంగా చేసేవాళ్ళు. వాళ్ళ ఆలోచనల మేరకే ఆ యువకులందరూ ముందు పడి ఈరోజు ఒక మంచి ఆలయాన్ని ఈ ప్రాంతంలోకి రావడం, ఈ చుట్టుపక్కల ఉండేటువంటి భక్తులందరికీ కూడా ఆ భగవంతుణ్ణి నేరుగా సేవించుకునేటువంటి అవకాశం కలగడం మాత్రం నిజంగా కూడా దేవుని కృపే. ఇది ఒక మంచి ఆలయం, ఇది ఇంకా బాగా ఎదగాలని, భవిష్యత్తులో ఆ భగవంతుడు ఈ ప్రాంతానికి అంతా కూడా మంచి చేయాలని, ఏ విఘ్నాలు జరగకుండా నిర్విఘ్నంగా ఇక్కడ పూజలు చేసుకునే వాళ్ళందరూ కూడా నిర్విఘ్నంగా కార్యక్రమాలు జరగాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తున్నాను.